పురపాలక సంఘ చట్టం ప్రకారం చైర్పర్సన్ శ్రీమతి అన్నపూర్ణమ్మ గారి మీద వచ్చిన కాన్ఫిడెన్స్ కోరాలని కోరిన నోటీస్ మీద ఈరోజు ఇచ్చిన నో కాన్ఫిడెన్స్ మోషన్ కోసం ఇచ్చిన నోటీస్కి ఈరోజు 11 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు ఎదురు చూసినప్పటికీ కూడా ఒక్క సభ్యుడు కూడా హాజరు కానందున కోరం లేనట్లు భావించి చట్టంలో పరిచ్ఛేదాల ప్రకారం మధ్యాహ్నం 3 గంటలకి మరొకసారి ఆపర్చునిటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీస్ని నోటీస్ బోర్డు మీద హ్యాంగ్ చేయవలసిందిగా కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
సార్ సార్ చూపించారా సార్? సార్ ఇట్లా చూపించండి
సార్. మళ్ళీ ఒకసారి వాయిస్ చెప్పారు సార్, కాల్ వచ్చింది లోపల కట్ అయిపోయింది సార్. రైట్.